చూడండి, నోటీసులు ఇచ్చి మమ్మల్ని భయపెడుతున్నారు. ఖాళీ చేసి వెళ్ళండి, ఏవేవో కేసులు పెడుతున్నారు. అందుకు కేసులు పెడుతున్నారు. సివిల్ డ్రెస్ వేసుకొచ్చి సివిల్ డ్రెస్ వేసుకొచ్చి నోటీసులు ఇస్తూ లేడీస్ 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 కానిస్టేబుల్ అంతా ఆ విధంగా భయపడతా భయపిస్తా ఉన్నారు. నోటీసులు ఇచ్చి అందరి మీద కేసులు అంట, పిల్లల మీద, పెద్దోళ్ళ మీద, ముసలోళ్ళ మీద, అందరి మీద కేసులు అంట. బాగుంది కదా ఇది. ఆ ఇప్పుడుండే రూల్స్ అన్నమాట వాళ్ళందరివి. ఎక్కడుంది న్యాయం? ఆ నేను ఈవినింగ్ కలెక్టర్ సార్ ఈవినింగ్ దాకా టైం ఇచ్చారు. ఈవినింగ్ దాకా టైం ఇస్తే వాళ్ళు ఇప్పుడే వచ్చి మీరు బయటకు వచ్చేయండి, మేము నోటీసులు ఇవ్వాలి, మీ మీద కేసులు ఫెయిల్ అయ్యాయి. ఇది ఎక్కడ దౌర్జన్యం అండి? ఎందుకు ఈ విధంగా చేస్తుంది గవర్నమెంట్? మేమేం చేశామని? ఈవినింగ్ దాకా టైం ఇచ్చారు కదా కలెక్టర్ సార్. వాళ్ళు ఇప్పుడే టైం ఎంత అయింది? టెన్ థర్టీ అప్పుడే వచ్చేసారు.